చర్చికెళ్ళి ఏసయ్యను ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కద్దుకున్నను. చర్చికెళ్ళి ఏసయ్యను ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కద్దుకున్నను. దళిత జీవితాల్లో వెలుగు రాలే కదా, దళిత జీవితాల్లో వెలుగు రాలే కదా, తరతరాల దారిద్ర్యం పోలే కదా. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. కాషాయపు జెండనెత్తి భుజాలపై మోసిన, త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన, ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ దేవుళ్ళే మన భవితను బానిసలుగా చేసిరి. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన. మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన. చంద్రవంక నుండి దిగిరాలే కదా, చంద్రవంక నుండి దిగిరాలే కదా. అతి శూద్రుల విన్న పాలు విని బతుకులు మార్చలే, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. భారత భవిష్యత్తు మార్చెను మానవతా మూర్తిగా, భారత రాజ్యాంగమిచ్చి మన బతుకు మార్చెగా. గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ, గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ. దేవుడనే వాడి నుదుటి రాత మార్చినాడుగా, మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. వేల ఏండ్ల మన ఎతలను వినలే కదా ఎవ్వరు, వేల ఏండ్ల మన ఎతలను వినలే కదా ఎవ్వరు. విన్న కూడా సాటిరారు, విన్న కూడా సాటిరారు అంబేద్కరుకెవ్వరు. ఇది మచ్చ దేవేందర్ అన్న రాసినటువంటి పాట. యాక్చువల్లీ ఒకటి ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు నేను